యువత బాగుపడాలి అంటే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళవలసింది బైబిలు. ఎవడు బైబిలు చదివితే యవనస్తులు మనసు మారుతుందంటే ఖచ్చితంగా మారుతుంది. కారణం ఏంటంటే యవనస్తులు ఎలాంటి తప్పులు చేస్తారో, యవన కాలంలో ఎలా ఆలోచిస్తారో, యవన కాలంలో ఎలా తొట్టిల్లిపోతారో, యవన కాలంలో ఎలా పడిపోతారో సమస్తము ఎరిగిన దేవుడు యవ్వనస్తులను ఉద్దేశించి చాలా మాటలు బైబిల్లో రాయించాడు. అవి వాడు చదువుకుంటున్నప్పుడు వాడి జీవితమే బైబిల్లో కనబడుతూ ఉంటుంది. మళ్ళా చెప్తాను, జాగ్రత్తగా వినండి. యవనస్తుడు బైబిల్ చదువుతున్నాడంటే అది నా గురించే రాయబడినట్టుగా ఉందేంటి, నేను చేస్తున్న తప్పులే రాస్తున్నాడేంటి దేవుడు, నేను నేను చేస్తున్నవన్నీ నాతో మాట్లాడుతున్నాడేంటి? నిజం చెప్తున్నానండి, నిండు యవనస్తుడు, తప్పులు చేస్తున్నవాడు, పాపాలు చేస్తున్నవాడు బైబిల్ చదవటం ప్రారంభించాడా, వాడు బ్రతుకును బైబిల్ దిత్తటం ప్రారంభిస్తుంది, దిద్దేస్తుంది.